హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to our channel. Friends, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంకి వెళ్ళడం జరిగింది. ఈ దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం జగిత్యాల జిల్లాలోని ధరంపూరి అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉన్నది. ఇది పెద్దపల్లి నుండి 60 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహుడు యోగ నరసింహుడుగా, ఉగ్ర నరసింహుడుగా రెండు అవతారాల్లో ఇక్కడ కొలువై ఉన్నాడు.
విశేషైః ఏతదు కళ్యాణ మంటప నరసింహ స్వామినః నిత్య కళ్యాణ మహోత్సవం కర్తుం మమ యోగ్యత.
ఇక్కడ స్వామివారు యోగానంద నరసింహస్వామిగా భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఉంటాడు. పవిత్ర గోదావరి నది తీరాన వెలిసిన శివకేశవుల నిలయమైన ఈ క్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. యమలోకంలో నిత్యం పాపుల్ని శిక్షిస్తూ క్షణం తీరికలేని యమధర్మరాజు ధరంపురి వద్ద గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని ఆలయంలో నివాసం ఏర్పరచుకున్నట్లు పురాణాలు కథలు చెబుతున్నాయి. ఆలయ ద్వారం కుడివైపున యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. యమధర్మరాజుని దర్శించుకొని నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఇది స్వామివారి అద్దాల మండపము. చుట్టూరా అద్దాలతో స్వామివారి ఇక్కడ ఉయ్యాల్లో ఉంటారు. స్వయంగా మనం ఈ ఉయ్యాలను ఊపి స్వామివారిని దర్శించుకోవచ్చు. లోపలికి లోపలికి కావచ్చు.
పోతాడు లోపలికి. దారి ఎట్లు దీనికి లేదు కదా పోవడం.
అద్దాల మేడ ఇదే మొత్తం కనబడుతుంది.
దారి లోపల పడలేదు, ఇటే కాదు ఇక.
అటుకెళ్ళి పోవచ్చు పట్టువా.
వేరే కట్టురా ఇట్లనే ఉన్నావు కదా. దారి లేదు, మళ్ళీ ఇటు మళ్ళీ అటు నుంచి అటు కావచ్చు ఇక. ఇవన్నీ అద్దాలే చుట్టూ ఇక.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత మనకు పక్కనే శ్రీ రామలింగేశ్వర దేవాలయం ఉంటుంది. ఇది ప్రాచీన శివాలయం.
శివాలయం పక్కనే మనకు హేరంబ గణపతి దేవాలయం ఉంటుంది.
నాకు అలవాటు అది.